And welcome to DANA SUITS. ఈ రోజు వచ్చేసరికి మనకి కొత్త కలెక్షన్ తీసుకోవడం జరిగింది. మనం డైలీ అప్లోడ్ చేసిన వీడియోస్ వచ్చేసరికి వేరే ఐటమ్స్ ఉన్నాయి. ఈ రోజు వచ్చేసరికి మనకు మొత్తం ఆఫర్ ప్రైస్ తీసుకోవడం జరిగింది. కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వెరైటీస్ తీసుకురావడం జరిగింది. ఇంకా ఆల్రెడీ మన షాప్ అడ్రస్ అయితే అందరికీ తెలుసు. కొత్త కస్టమర్స్ కోసం అని చెప్పి మన షాప్ అడ్రస్ వచ్చేసి Patel market, J V R complex, second floor, DANA SUITS. ఒకవేళ ఎవరికైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేస్తే కస్టమర్ని పికప్ చేసుకోవడానికి కూడా రెడీగా ఉన్నాం. ఓకే, ఈరోజు ఫస్ట్ ఆసా జరీలో చూడండి, మొత్తం ఫుల్ హెవీ ఉంటుంది. రెడీమేడ్ ఫ్రాక్ మనకి పార్టీ వేర్ లో చూడండి, మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. సిరోజీ డాట్స్ వచ్చేసి మొత్తం హైలైట్ చేయడం జరిగింది. కింద పార్ట్ వచ్చేసరికి పైన చూసుకుంటే మనకి నెక్ పార్ట్ మొత్తం మనకి embroidery work with mirror and stone work ఇవ్వడం జరిగింది. మొత్తం చూసుకుంటే చిన్న చిన్న బూటాస్ విత్ మల్టీ కలర్ తోని థ్రెడింగ్ చేసి హైలైట్ చేయడం జరిగింది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది ఇది మనకి. దీని ఇది వచ్చేసరికి దుప్పటా కూడా వస్తుంది మనకి. దీంట్లో దుప్పటా పైన మొత్తం సెట్ వస్తుంది. ఇది వచ్చేసరికి twenty to thirty five size, చిన్న సైజ్ నుంచి వస్తుంది ఇది. Twenty to thirty just three fifty rupees. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. త్రీ ఫిఫ్టీ మనకి స్టిచ్చింగ్ కాస్టే అవుతుంది. బట్ కస్టమర్స్ కోసం అని చెప్పేసి మనం ఈ ప్రైస్లో తీసుకోవడం జరిగింది, జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇంకా మనకి దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు అన్ని ఫొటోస్ కూడా పెట్టడం జరుగుతుంది. మనకి కిడ్స్ వేర్లోనే ఇంకొక వెరైటీ చూడండి, జార్జెట్ విత్ మనకి బనారస్ బార్డర్ వస్తుంది. మొత్తం బార్డర్ కూడా మనకి ఫ్రంట్ బ్యాక్ బార్డర్ వస్తుంది. మొత్తం మనకి ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. ప్రింట్ వచ్చేసరికి మనకి చిన్న చిన్న గోల్డెన్ డ్రాప్స్ తో మనకి హైలైట్ చేయడం జరిగింది. లెహంగా మొత్తం చూడండి, ఇది మనకి లెహంగా మోడల్ మొత్తం పైన వచ్చేసరికి బార్డర్ చూసుకుంటే మొత్తం స్టోన్ అండ్ మిర్రర్ వర్క్ ఇవ్వడం జరిగింది మొత్తం చూడండి. ఇంకా బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ చూడండి, ఫుల్ హెవీ వస్తుంది బ్లౌజ్ కూడా. మనకి మన బ్లౌజ్ లో కూడా మనకి చక్ర డిజైన్ ఇచ్చేసి మొత్తం థ్రెడ్ వర్క్ తో హైలైట్ చేయడం జరిగింది. విత్ స్టోన్స్ వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి విత్ ఫ్రిల్స్ వస్తుంది. వచ్చేసరికి దుప్పటా వచ్చేసరికి మనకి బనారస్ దుప్పటా వస్తుంది. దుప్పటా కూడా చూడండి, మనకి బనారస్ దుప్పటా వస్తుంది. దీంట్లో ఇది మనకి ఫైవ్ ఫైవ్ పీస్ వస్తుంది. Three ninety five rupees just twenty to థర్టీలో. దీంట్లో మన కలర్ చార్ట్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉంటుంది. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇంకా దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Twenty to thirty, thirty to forty, L, double X L మన దగ్గర అన్ని అన్ని సైజెస్ కూడా మన దగ్గర అవైలబుల్ లో ఉంటాయి. ఇది వచ్చేసరికి మనం just three ninety five rupees ఆఫర్లో తీసుకోవడం జరిగింది, just three ninety five. Next variety twenty to థర్టీలోనే ఇంకొక వెరైటీ చిన్న సైజ్లోనే చూడండి, మొత్తం మనకి ఫ్రిల్స్ వస్తుంది. త్రీ స్టెప్స్ లో ఫ్రిల్స్ ఇచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ మనకి సిరోజీ డాట్స్ ఇచ్చేసి హైలైట్ చేయడం జరిగింది. మొత్తం మనకి క్రష్ వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి జార్జెట్ లో ఉంటుంది. పైన నెక్ చూసుకుంటే చూడండి, ఫుల్ హెవీ వస్తుంది. మన నెక్ కూడా చూడండి, ఫుల్ హెవీ ఉంటుంది. విత్ స్టోన్ అండ్ మనకి థ్రెడింగ్ వర్క్ ఇవ్వడం జరిగింది చూడండి. మొత్తం సిల్వర్ థ్రెడింగ్ ఇచ్చేసి మొత్తం హైలైట్ చేయడం జరిగింది. దీనికి దుప్పటా వచ్చేసి మనకి ప్లేన్ వస్తుంది, విత్ పాయింట్ వస్తుంది. ఇది కూడా ఫైవ్ పీస్ సెట్ వస్తుంది మనకి. Four colours five piece set వస్తుంది. చాలా అంటే చాలా reasonable price, just three ninety five rupees. చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ ఉంది, just three ninety five rupees. ఇంకా దీంట్లో మనకి కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉంది చూడండి. లైట్ చార్ట్ లో కూడా మనకి కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. మనకి చాలా కస్టమర్స్ లైట్ చార్ట్ కూడా ప్రిఫర్ చేస్తారు, వాళ్ళ కోసం అని చెప్పి లైట్ చార్ట్ లో కూడా తీసుకోవడం జరిగింది. Just three ninety five rupees. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో. ఇంకా దీంట్లో వెరైటీస్ కూడా ఉన్నాయి. మీరు వాట్సాప్ లో మెసేజ్ చేసి మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. వచ్చేసరికి ఓన్లీ హోల్సేల్ ఉంటుంది, సింగిల్ పీస్ మాత్రం అస్సలు రాదు. సెట్ టు సెట్ తీసుకోవాలి. Minimum ten thousand bill purchase చేస్తే కనుక all over India courier facility కూడా మన దగ్గర అవైలబుల్ లో ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనం థర్టీ టు ఫార్టీ, ఇంతవరకు ముందు వరకు మనం ట్వంటీ థర్టీ చూసాం. థర్టీ టు ఫార్టీలో చూడండి, రెడ్ సిల్క్ వస్తుంది. ఇది మొత్తం మనకి ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. మొత్తం మనం చూసుకుంటే మొత్తం ప్రింట్ వస్తుంది.
పైన చూసుకుంటే మనకి విత్ బెల్ట్ కూడా వస్తుంది. మనకి బెల్ట్ వచ్చేసరికి మనకి విత్ థ్రెడ్ వర్క్ వస్తుంది. పైన నెక్ చూసుకుంటే మొత్తం మనకి stone work with mirror work ఇవ్వడం జరిగింది. మొత్తం ఆల్ ఓవర్ మనకి స్టోన్స్ అండ్ మిర్రర్ వర్క్ తోని హైలైట్ చేయడం జరిగింది. నెక్ కూడా చూడండి, నెక్ మొత్తం మనకి స్టోన్స్ తో హైలైట్ చేయడం జరిగింది, స్టోన్స్ అండ్ థ్రెడ్ వర్క్ తోని. దీంట్లో వచ్చేసరికి మనకి ఫోర్ కలర్స్ వస్తుంది, ఫైవ్ పీస్ సెట్ వస్తుంది. Thirty two forty, thirty two, thirty four, thirty six, thirty eight, forty, five piece వస్తుంది, ఫైవ్ సైజెస్ వస్తుంది ఇది. దీంట్లో దుప్పటా వచ్చేసరికి మనకి బనారస్ దుప్పట ఇవ్వడం జరిగింది. దుప్పటా కూడా చూడండి సూపర్ బాగుంటుంది. దుప్పటా మొత్తం మనకి బనారస్ దుప్పటా వస్తుంది. Just four ninety five rupees. చాలా అంటే ఇది పాయింట్ వస్తుంది చూడండి, ఇది వచ్చేసరికి pant just four ninety five rupees. ఇంకా దీంట్లో చాలా డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. చూడండి మొత్తం ఇది బనారస్లో వస్తుంది. మొత్తం డ్రెస్ చూసుకుంటే ఆల్ ఓవర్ మొత్తం మనకి బనారస్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే మొత్తం బనారస్, ప్యూర్ బనారస్ ఉంటుంది. ఫుల్ హెవీ ఉంటుంది. పైన మనకి పైన నెక్ కూడా చూసుకుంటే చూడండి మొత్తం మల్టీ థ్రెడ్ తోని మల్టీ థ్రెడ్ వర్క్ అంటే లైట్ చార్ట్ లో మనకి థ్రెడింగ్ వర్క్ ఇచ్చేసి ఫ్లవర్స్ హైలైట్ చేయడం జరిగింది. మొత్తం మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి మొత్తం స్టోన్స్ తో హైలైట్ చేయడం జరిగింది. నెక్ కూడా చూసుకుంటే మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇవ్వడం జరిగింది, విత్ థ్రెడ్ వర్క్ ఇవ్వడం జరిగింది చూడండి. బెల్ట్ చూసుకుంటే మనకి బెల్ట్ విత్ బెల్ట్ వస్తుంది. బెల్ట్ కూడా విత్ వర్క్ వస్తుంది. బెల్ట్ కూడా చూసుకుంటే సరికి దుప్పటా వస్తుంది, ప్లెయిన్ దుప్పటా వస్తుంది. దీంట్లో సరికి ఫోర్ కలర్స్ వస్తుంది చూడండి. ఫోర్ కలర్స్ కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది. Just four ninety five rupees. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో తీసుకోవడం జరిగింది. Just four ninety five rupees. ఇంకా దీంట్లో చాలా డిజైన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి మన దగ్గర. మీరు వాట్సాప్ లో మెసేజ్ చేసి మీకు అన్ని ఫోటోస్ కూడా పంపించడం జరుగుతుంది. చూడండి మనకి స్టార్ జార్జెట్ లో తీసుకోవడం జరిగింది. మొత్తం మనకి కింద చూసుకుంటే మొత్తం స్టార్ సిరోజీ డాట్స్ వచ్చేసి మొత్తం హైలైట్ చేయడం జరిగింది. విత్ ఫ్రిల్స్ వస్తుంది చూడండి. మనకి ఫ్రిల్స్ కూడా మనకి మొత్తం దగ్గర దగ్గర ఫ్రిల్స్ ఇవ్వడం జరిగింది. మొత్తం హైలైట్ చేయడం ఫ్రిల్స్ తోని. విత్ బెల్ట్ వస్తుంది. బెల్ట్ కూడా చూడండి మొత్తం మనకి వర్క్ వస్తుంది. బెల్ట్ కూడా ప్లేన్ కదా, మొత్తం విత్ వర్క్ వస్తుంది. పైన టాప్ చూసుకుంటే చూడండి మొత్తం ఫుల్ హెవీ వస్తుంది. ఇది స్టోన్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇవ్వడం జరిగింది. మొత్తం మనకి వర్క్ ఇవ్వడం జరిగింది. ఫుల్ హెవీ వస్తుంది పీస్ కూడా చూడండి. దుప్పటా సరికి కాంట్రాస్ట్ కలర్ లో దుప్పటా ఇవ్వడం జరిగింది. ఇది పాయింట్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి thirty six forty four four piece వస్తుంది మనకి. ఇది ఫోర్ పీస్ సెట్ వస్తుంది thirty six to forty two. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో తీసుకోవడం జరిగింది. Just three ninety five rupees. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. ఇప్పుడు కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే చాలా అంటే చాలా ఛాన్స్ ఐటమ్ ఇది. ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్. ఈ ప్రైస్ లో మనకి ఫ్యాబ్రిక్ విత్ మనకి స్టిచ్చింగ్ కాస్టే అవుతుంది. బట్ మన దగ్గర విత్ డ్రెస్ వస్తుంది. ఈ ప్రైస్ లో మనకి డ్రెస్ ఇవ్వడం జరుగుతుంది. మీకు జార్జెట్ లోనే ఇంకొక వెరైటీ చూడండి. మొత్తం మనకి ఆల్ ఓవర్ సిరోజీ డాట్స్ వస్తుంది. కింద బార్డర్ కూడా చూసుకుంటే చూడండి సిరోజీ డాట్స్ అని మొత్తం బార్డర్ ఇవ్వడం జరిగింది. విత్ ఫ్రంట్ బ్యాక్ వస్తుంది చూడండి. మొత్తం ఫ్రంట్ బ్యాక్ మనకి ఫ్రంట్ బ్యాక్ లో కనుక అసలు ఎక్కడ కూడా ఇంత తక్కువ ప్రైస్ లో దొరకదు. దీనికైతే ఛాలెంజింగ్ ప్రైస్, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో తీసుకోవడం జరిగింది. ఫ్రంట్ బ్యాక్ వర్క్ అనేది చాలా తక్కువ మన దగ్గర మనకి ఏంటంటే కస్టమర్స్ కోసం అని చెప్పి తీసుకోవడం జరిగింది. విత్ ఫ్రిల్స్ వస్తుంది. మొత్తం ఫ్రిల్స్ కూడా చూడండి దగ్గర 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 మొత్తం ఫ్రిల్స్ ఇవ్వడం జరిగింది. ఫ్రిల్స్ కూడా మనకి లాంగ్ వస్తుంది. పైన టాప్ చూసుకుంటే చూడండి మొత్తం సిరోజీ dots with stone and mirror work ఇవ్వడం జరిగింది. డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంది. డిజైన్ వచ్చేసరికి మనకి రౌండ్ నెక్ రౌండ్ డిజైన్ ఇచ్చేసి హైలైట్ చేయడం జరిగింది. నెక్ చూసుకుంటే నెక్ మొత్తం మనకి embroidery work with stone work ఇవ్వడం జరిగింది. దీంట్లో వచ్చేసరికి మనకి ఫోర్ కలర్స్ వస్తుంది.
కలర్ చార్ట్ కూడా చూడండి, సూపర్ ఉంటుంది. కలర్ చార్ట్ కూడా చూసుకుంటే వచ్చేసరికి మనకి దుప్పట వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ లో దుప్పట ఇవ్వడం జరిగింది. నెట్ లో వచ్చేసరికి పాయింట్ వస్తుంది. ఇది కూడా just three ninety five rupees. చాలా అంటే చాలా తక్కువ price, just three ninety five rupees. ఎందుకంటే మనకి ఫ్రంట్ బ్యాక్ వర్క్ కూడా వచ్చేసి జస్ట్ త్రీ నైన్టీ ఫైవ్ రూపీస్లోనే తీసుకురావడం జరిగింది. బనారస్ లో వస్తుంది. బనారస్ లో చూడండి, సూపర్ ఉంటుంది బనారస్ ఐటమ్. ఇది మొత్తం ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఫుల్ బనారస్ వస్తుంది. క్లాత్ కూడా చూసుకుంటే విత్ బెల్ట్ వస్తుంది. బెల్ట్ కూడా ఫుల్ హెవీ వస్తుంది. బెల్ట్ కూడా చూడండి, విత్ వర్క్ తో బెల్ట్ వస్తుంది. నెక్ కూడా చూస్తుంటే మొత్తం మనకి ఎంబ్రాయిడరీ వర్క్ విత్ సీక మొత్తం మనకి ఇంకా మిర్రర్ అండ్ స్టోన్ వర్క్ తో ఇవ్వడం జరిగింది. రియల్ స్టోన్ ఉంటుంది, ప్లాస్టిక్ కాదు, రియల్ స్టోన్ వస్తుంది మన దీంట్లో. దుప్పటా వచ్చేసరికి మనకి కట్ వర్క్ దుప్పటా ఇవ్వడం జరిగింది అండి. కట్ వర్క్ దుప్పటా వచ్చేసరికి మనకి విత్ దుప్పటా కూడా మనకి కట్ వర్క్ వచ్చి మిర్రర్ తో వర్క్ వర్క్ ఇవ్వడం జరిగింది మనకి మొత్తం చూసుకుంటే. దీంట్లో వచ్చేసరికి ఫోర్ కలర్స్. కలర్ చార్ట్ కూడా చూడండి, డిఫరెంట్ గా ఉంది కలర్ చార్ట్ కూడా. చాలా సూపర్ ఐటమ్ ఇది వచ్చేసరికి చూడండి, just three ninety five rupees. ఇంకా దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే కనుక మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. సార్ నెక్స్ట్ వెరైటీ చూడండి, జార్జెట్ లో రావడం జరిగింది. జార్జెట్ విత్ మనకి కింద బనారస్ బార్డర్ ఇవ్వడం జరిగింది. మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుంది. డ్రెస్ చూసుకుంటే మొత్తం ఫాయిల్ ప్రింట్ లో హైలైట్ చేయడం జరిగింది చూడండి. మనకి నెక్ చూసుకుంటే విత్ మిర్రర్ వర్క్ ఇవ్వడం జరిగింది. రియల్ మిర్రర్ వస్తుంది మనకి. Real mirror work and stone work ఇవ్వడం జరిగింది. వైట్ థ్రెడింగ్ తో హైలైట్ చేయడం జరిగింది మొత్తం ఇది చూసుకుంటే డ్రెస్ చూసుకుంటే. సార్ దుప్పటా వస్తుంది, ఫోర్ సైడ్స్ లేస్ లేస్ వస్తుంది మనకి దుప్పటా కూడా చూడండి. సరికి పాయింట్ దీంట్లో వచ్చేసరికి మనకి టూ కలర్స్ వస్తుంది. Two colours five piece set వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ తీసుకోవడం, జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఈ కాస్ట్ మనకి బయట ఎక్కడ కూడా దొరకదు. జస్ట్ త్రీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో మనకి ఈ ప్రైస్లో తీసుకోవడం జరిగింది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే కనుక మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. మన దగ్గర డైలీ ఐటమ్స్ కూడా మనకి కస్టమర్స్ కోసం అని డైలీ ఒక వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే డైలీ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కొత్త కొత్త ఐటమ్స్ అన్ని కూడా మీకు అప్డేట్స్ అవుతూ ఉంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.